భారత్ టుడే తెలుగు న్యూస్ కు స్వాగతం నా పేపర్ డీటెయిల్స్ చూస్తే సూర్యపేట ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి గంజాయిని అక్రమంగా తరలించి కోతాడ వద్ద విక్రయిస్తున్న ఐదుగురు నిందితులను అరెస్ట్ చేశారు ఇక నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టిన జిల్ ఎస్పీ కె నరసింహ మరో ఇతరు నిందితుల పరారీలో నిందితుల వద్ద నుంచి కూడా దాదాపు లక్షల రూపాయల విలువైన అదేవిధంగా తొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు సున్నా కేజీల గంజాయిని ఐదు సెల్ఫోన్లను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు ఎస్టర్డే కోదాడ టౌన్ పోలీస్ స్టేషన్కు సంబంధించినటువంటి పోలీస్ సిబ్బంది ఎస్ఐ సైదులు ఆధ్వర్యంలో వాళ్ళకు వచ్చినటువంటి అతి ముఖ్యమైన సమాచారం మేరకు కోదాడ శివార్లో ఉన్నటువంటి దుర్గాపురం ఎక్స్ రోడ్లో పక్కన కొంతమంది అనుమానాస్పద రీతిలో తిరుగుతున్నారు అనేటువంటి సమాచారం రావడంతో అక్కడికి వెళ్ళి ఆ పక్కనే ఉన్నటువంటి చెట్ల మధ్యలో ఒక ఫైవ్ మెంబర్స్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది ఒక ఇద్దరు పారిపోవడం జరిగింది టోటల్ సెవెన్ మెంబెర్స్లో ఫైవ్ మెంబర్స్ని అదుపులోకి తీసుకొని ఎగ్జామిన్ చేస్తే వీళ్ళు ఎన్టీఆర్ జిల్లా ఎన్టీఆర్ కృష్ణా జిల్లా చొరగుడి తేజ అనేటువంటి అబ్బాయి ఉమ్మడిశెట్టి సంపత్ కుమార్ పాలపర్తి కృష్ణ చైతన్య కాజా నాగా వీరభాస్కర్ రావు ఈడే ఏమస్ నర్సింహ సాయి ఈ ఐదుగురు నిందితులు వీళ్ళు ఈ పారిపోయినటువంటి నిందితుల దగ్గర చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో గాంజాయిని కొనుగోలు చేసి వీళ్ళు లోకలైజ్డ్ అమ్మడానికి కన్జూమ్ చేయడానికి వీళ్ళు సిద్ధపడగా వీళ్ళని పోలీస్ పార్టీ ఇమీడియట్లీ చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది వీళ్ళ ఆధీనంలో తొమ్మిది పాయింట్ ఎయిట్ సిక్స్ కేజెస్ డ్రై గాంజాని సుమారు లక్ష రూపాయలు విలువ కలిగినటువంటి డ్రై గాంజాని స్వాధీనం చేసుకోవడం అదేవిధంగా వీళ్ళు ఈ క్రైమ్కి ఉపయోగించినటువంటి సెల్ ఫోన్స్ ఎందుకంటే విలువైన సమాచారాన్ని మనకి ఎవిడెన్స్ని అందించేటువంటి సెల్ ఫోన్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది ఇందులో మెయిన్గా మల్లెడ వెంకటవంశీ ఇతను కూడా ఎన్టీఆర్ కృష్ణా జిల్లా గోకులముడి ఆనంద్ ఇతను కూడా ఎన్టీఆర్ కృష్ణా జిల్లా ఈ మల్లెడ వెంకట వంశీకి ప్రీవియస్ హిస్టరీ ఉంది గాంజాయి ట్రాన్స్పోర్టేషన్ గాంజాయి అమ్మడంలో సో ఇతని గురించి పట్టుకోవడానికి వీళ్ళిద్దరిని పట్టుకోవడానికి స్పెషల్గా పోలీస్ సిబ్బందిని నియమిస్తున్నాం దీనికి సంబంధించి మొత్తం ఈ యొక్క టాస్క్లో ఎస్ఐ టౌన్ ఎస్ఐ సైదులు అండ్ ఎస్ఐ లింగయ్య హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ రామారావు సతీష్ నాయుడు ఎల్లారెడ్డి ఫరీద్ శివకుమార్ నాగేంద్రబాబు అండ్ సిఐ రాము ఈయన పర్యవేక్షణలో క్లోజ్గా మానిటర్ చేయడం జరిగింది ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా వాసులకు తెలియజేసేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ గాంజా అనేటువంటి డ్రగ్స్ అనేటువంటి మహమ్మారిని మనం మన గ్రామాల నుంచి మన పల్లెల నుంచి తరమేయాల్సినటువంటి అవసరం ఉంది ఎవరైనా అమ్మే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళు ఉంటే మీరు నిర్భయంగా లోకల్ పోలీస్కి డయల్ హండ్రెడ్ ద్వారానో లేకపోతే మీ యొక్క పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారి ద్వారానో మీరు ఇన్ఫార్మ్ చేయండి మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతారు అదేవిధంగా గ్రామాలలో ఈవెన్ పట్టణాలలో కూడా ఎక్కడైతే రిమోట్ ఏరియాలు ఉన్నాయో ఈ గాంజాయి తాగే అలవాటు ఉన్నటువంటి వ్యక్తుల సమాచారాన్ని కూడా మీరు అందించినట్లయితే కాన్ఫిడెన్షియల్గా ఉంచడం జరుగుతుంది వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది సో ఇది వీళ్ళందరి మీద కూడా ఎవరైతే గాంజాయి అమ్మే వాళ్ళు గాంజాయి ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు గాంజాయి వినియోగించే వాళ్ళ మీద ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం కఠినమైనటువంటి సెక్షన్స్ పెట్టడమే కాకుండా వాళ్ళ యొక్క నేచర్ ఆఫ్ అఫెన్స్ని బట్టి అవసరమైతే పీడి యాక్ట్ ఇన్వోక్ చేసి వాళ్ళు మామూలుగా న్యాయస్థానాల ద్వారా ఎక్కువ కాలం జైల్లో ఉండేటట్టు చేయడానికి మేము ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము